మొత్తం ట్రాన్స్పోర్ట్ మొత్తం కలిపి 8,60,000 అయింది.
నెలకు 25,000 ఓన్లీ దాన. ఎంత మీట్ అనేది మీరు పెంచగలుగుతారు నెలకి?
ఒక 2 kgs వరకు పెరుగుతూ ఉన్నాయి.
నెలకి
అంటే 3 lakhs వరకు నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఈ మదర్ ప్లాంట్ పెట్టుకున్నామంటే జలుబులు అవి దగ్గు సీజన్ వైరస్ ఫామ్ అయింది అంటే మొత్తం షెడ్ షెడ్ కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఫీవర్ వచ్చిందంటే ఇంజక్షన్ వేయాల్సి ఉంటుంది ఎమర్జెన్సీలా, లేదంటే తెల్లారిసరికి ఫట్టు.
కంపల్సరీ. రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to మనకోసం రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా జైపూర్ మండల్ గంగిపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనోహర్ రెడ్డి అనే రైతు ఒక 120 గొర్రె పోతులతో గొర్రెల ఫామ్ రన్ చేయడం జరుగుతుంది. రన్ చేయడానికి అయిన ఖర్చు, దానిలో వచ్చే లాభాలు ఎలా ఉన్నాయని చెప్పేసి అతని మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న చెప్పండి అన్ని సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు ఈ గొర్రెల పెంపకం అనేది?
ఇది నాకు ఫస్ట్ బ్యాచ్
ఓకే అన్న, ఫస్ట్ బ్యాచ్. ఓకే అన్న.
3.5-4 months అవుతుంది తీసుకొచ్చి.
తీసుకొచ్చి
124 తీసుకొచ్చిన,
అంటే ఒకటేసారి తీసుకొచ్చారన్న?
ఒక 15 days గ్యాప్లో తీసుకొచ్చిన, అటు ఇటు తీసుకున్నా.
కొంచెం 15 days గ్యాప్లో, అంటే సగం ఒకసారి తీసుకొచ్చి ఒక 15 days తర్వాత మళ్ళా సగం తీసుకొచ్చిన.
మళ్ళీ ఒక తీసుకొచ్చిన, ఒకసారి 70, ఒకసారి 50.
ఓకే అన్న. అంటే ఎన్ని నెలల పిల్లలను తీసుకురావడం జరిగిందన్న?
3.5-4 months
అప్పుడు ఎన్ని కిలోల వెయిట్ ఉంటుంది అన్న 3.5-4 months ఒక గొర్రె?
అంటే 10 kg ఉంటుంది అప్పుడు.
10 kg ఉంటుంది. అంటే మీరు ఇది ఏదన్నా సంతలో తీసుకురావడం జరిగిందా, లేదంటే ఏదన్నా రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకురా?
రైతుల దగ్గర మన భీమారం, చెన్నూరు ఈ సైడ్ వెళ్ళి తీసుకురావాలి, రైతు దగ్గర తీసుకొచ్చిన.
ఓకే, మొత్తం రైతుల దగ్గర తీసుకున్నారు. అంటే అప్పుడు మీరు ఒక గొర్రె పిల్లకు ఎంత కాస్ట్ పడ్డది అన్న మనకు?
నాకు 6, 6, 5 పడ్డది.
6,000, 6,500 ఒక్కదానికి.
6,000, 6,500 పడ్డది నాకు ఒక పీస్కు.
ఓకే, అంటే మొత్తం టోటల్ దగ్గర దగ్గర మీకు
నాకు మొత్తం ట్రాన్స్పోర్ట్ మొత్తం కలిపి 8,60,000 అయింది.
మొత్తం యానిమల్ మొత్తానికి 8 లక్షలు ఖర్చు వచ్చింది. ఎన్ని నెలలు అవుతుంది అన్న తెచ్చి ఇక్కడికి?
ఇక్కడ తీసుకొచ్చి 3.5 months అయింది.
3.5 months అయింది.
3.5 months అయింది.
3.5 months నుంచి మీ దగ్గర పెరగడం జరుగుతుంది.
పెరగడం జరుగుతూ ఉంది.
ఓకే, వీటికి ఏమేమి దానా వాడుతున్నారు అన్న వీటికి?
దీనికి దానా అంటే తౌడు, మక్క పిండి అంతే.
ఓకే, అంటే ఇక్కడే ఉంచుతారా, ఇవి కూడా వీటిని కూడా బయటికి ఏమన్నా?
ఇవి బయటికి గ్రేజింగ్ వెళ్ళి వస్తాయి, ఓపెన్ ప్లేస్ ఉన్నది వెళ్ళి వస్తూ ఉంటాయి.
మీకు ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి ఓకే తీసుకెళ్తారు.
అవును, ఈవినింగ్ వస్తాయి.
మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ తీసుకొస్తారు. ఓకే ఓకే, అంటే మీరు మార్నింగ్ ఏమన్నా మీరు దానా పెడతారా, లేదా డైరెక్ట్ తీసుకెళ్ళడం జరుగుతుందా?
మార్నింగ్ 6కి వెళ్తాయి, ఈవినింగ్ 6కి వస్తాయి. డైరెక్ట్ తీసుకెళ్తాం, ఈవినింగ్ పెడతాం.
డైరెక్ట్ తీసుకెళ్తారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏం పెడతారన్న దానా?
ఇది మక్క పిండి ఉన్ను గోధుమ పొట్టు పెడతాం.
గోధుమ పొట్టు. అంటే రేట్ ఎంత ఉంటుంది అన్న వాటికి? అంటే క్వింటాల్కు ఇంత అని ఉంటుంది కదా
మక్క పిండి అయితే 1500 పడుతుంది.
క్వింటాల్కు. ఓకే, 50 కిలోలకు.
15 50 కిలోలకి, 50 కిలోలకి.
ఇంకోటి
అది కూడా 3000 పడుతుంది ఒక క్వింటల్కు.
3,000, అంటే క్వింటాల్కు రెండు కలిపి 3,000 క్వింటాల్కు, 6,000 పడుతుంది క్వింటాల్కి.
క్వింటల్ 3000, 3000, 6000 పడుతుంది. 6000 పడుతుంది.
అంటే ఇప్పుడు ఈ 120 ఉన్నాయి కాబట్టి మీరు రోజు అంటే ఎన్ని కిలోలు వేస్తారు దానా వీటికి?
ఇంకా 20 కిలోలు పడుతుంది డైలీ.
20-25 కిలోలు సరిపోతుంది రోజుకి. నెలకు 25,000 ఓన్లీ దానాకు జరుగుతుంది.
దానికి దొరుకుతుంది.
సో దీనికి చూసుకోవడానికి మనుషులను పెట్టారా అన్న?
మనిషి ఉంటాడు, ఆయనకు 10,000 ఉంటుంది.
ఒక మనిషి ఉంటాడు, నెలకు 10,000 అయినప్పుడు ఇవో 10,000, ఒక 24,000, దగ్గర ఒక 35,000 దాకా దీనికి నెలకు ఖర్చు వస్తుంది.
35, 34, 34 ఖర్చు ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇది అమ్మాలంటే మినిమం ఎన్ని నెలలు మీరు దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఎంత వెయిట్ వచ్చిన తర్వాత ఎన్ని నెలల తర్వాత మీరు అమ్మడానికి రెడీ అయితే అనేది?
ఇప్పుడు మేము 6,500కి తెచ్చినాం యావరేజ్గా.
ఓకే
ఇప్పుడు 3.5 మంత్స్ అంటే మనకు 9,9,500కి అమ్మచ్చు ఇప్పుడు ప్రజెంట్.
ఓకే ఓకే.
ఇప్పుడు అమ్ముకున్నా కూడా 9,000, కొన్ని 10,000 కూడా వచ్చే అవకాశం ఉంది.
అంటే ఎంత వెయిట్ వచ్చిందన్న ఇప్పుడు మీరు తీసుకొచ్చిన తర్వాత మీరు ఎంత మీట్ అనేది మీరు పెంచగలుగుతారు నెలకి?
ఒక 2 kgs వరకు పెరుగుతూ ఉన్నాయి.
నెలకు 2 kgs పడుతుంది.
2 kgs వరకు పెరుగుతాయి.
ఇది అమ్మాలంటే మీరు లైవ్ వెయిట్గా అమ్ముతారా లేదంటే ఇట్లా ఈ మేక గింత అని చెప్పి గుత్తగా అమ్ముతారా అన్న?
గుర్తులేదు, ఇక హోల్సేల్ ఉంటుంది. హైదరాబాద్ మార్కెట్ తీసిన, జియా కూడా పెద్ద మార్కెట్ ఉన్నది.
అంటే మీరు మొత్తం ఒకటేసారి బల్క్లో తీసేద్దామని ప్లాన్లో ఉన్నారు మీరు.
ఒక్కసారి లాట్కి లాటే తీసేద్దామనే ప్లాన్ కొద్దీ
అంటే ఇంతవరకు లోకల్ మీరు ఏ అమ్మడం జరగలేదు, ఏదున్నా ఒకటేసారి మాట్లాడి బల్క్లో తీసేద్దామని.
లోకల్ అమ్మలేదు, బల్క్లో తీసేద్దామని ఆలోచనలు ఉన్నా.
సరే, ఇప్పుడు మీరు బల్క్లో తీసేయాలనుకున్నా కానీ సపోజ్ మీ అందాజలా ఈ మొత్తం ఒకసారి తీసేస్తే ఎంత వస్తుంది అన్న అందాజా?
12 lakhs అనుకుంటున్నా.
12 lakhs.
12 lakhs.
అంటే మీరు తీసుకునేది 860,
860, 860 ఈ ఖర్చులు అన్నీ 950 దాకా అయినాయి.
950,
12 అంటే 3 lakhs వరకు నేను ఎక్స్పెక్ట్ చేస్తాను
3 lakhs వరకు మీకు. అంటే ఒక 4 months 6 months ఒక 3 lakhs అనేది మీకు లాభం, 4 months లాభం జరుగుతుంది అన్నట్టు.
4 monthsలో.
ఇప్పుడు మీరు తీసుకొచ్చిన తర్వాత మీరు 3 నెలలు 4 నెలల పిల్లలను తీసుకొస్తారు అన్న. అంటే ఇప్పుడు అవి ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి వచ్చిన తర్వాత అవి ఆరోగ్యం ఉన్నాయా లేవా, అంటే ఏమైనా రోగం ఉందా, ఏమైనా వైరస్ ఉందా, అది మీరు అంటే ఎట్లా తెలుసుకుంటారు? దానికి ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉందంటే దానికి వాడే మీరు మెడిసిన్ ఏంటి అని, ఏమైనా మెడిసిన్స్ వాడతారా ఏంటి, ఏం చేస్తారు?
మెడిసిన్స్ అంటే టీకాలు డాక్టర్ సాబ్ వేస్తారు, వెటర్నరీ సార్ ఉన్నారు.
ఓకే.
ఇక ఏమైనా జలుబు అవి అంటే తుమ్ముడు అవి చేస్తే ఇక ఎండోఫ్లాక్సిన్ అవి నాకు తెలుసు, నేను మెడికల్ ఫీల్డ్ కాబట్టి, మెడికల్ ఫీల్డ్ నాకు 25 years experience ఉంది కాబట్టి నేను క్యాచ్ చేయగలుగుతా.
మీరు మెడికల్ ఫీల్డ్ కాబట్టి. ఓకే. ఓన్లీ గొర్రె పొట్టాలే ఎంచుకోవడానికి కారణం ఏంటిదన్న?
అంటే గొర్రెలు అనేది రిస్క్తో సంబంధించిన విషయం, దానికి ఫుల్ టైం ఉండాల్సి ఉంటుంది.
ఓకే ఓకే.
ఇక నాకున్న సమయం లేదు వాస్తవానికి.
లేదు.
నాకు అది డైరీ ఫామ్ ఉన్నది, దానికే సమయం ఎక్కువ అటే ఉంటుంది.
ఓకే
మళ్ళీ ఇది బ్యాచ్ వైజ్ ఒకసారి బ్యాచ్ తెచ్చినామంటే 3 months batch తీసేసినామంటే నెక్స్ట్ ఒక 2 months gap ఉంటుంది.
okay ఓకే.
మళ్ళీ తర్వాత ఇంకో బ్యాచ్ వేసుకున్న ఆలోచనలో నేనున్నా.
అంటే మనకేంటంటే తీసుకొచ్చి ఇన్ని నెలలు మన దగ్గర పెట్టుకొని మనం ఓన్లీ ప్రాఫిట్ చూసుకొని 4 నెలలు.
టార్గెట్ 4 నెలలు, 4 నెలలు, 4 నెలలు అయిపోయిందా. ఇప్పుడు వర్షాకాలంలో వైరస్ బాగుంటుంది, అప్పుడు గ్యాప్ ఉండాలి.
ఓకే. అవును. ఓకే
ఒక 2 months gap ఇచ్చి షెడ్ కూడా మంచి క్లీన్ ఉంటుంది, నీట్ ఉంటుంది, అవి వైరస్ రావు.
ఓకే
ఇది మదర్ ప్లాంట్ పెట్టుకున్నామంటే జలుబులు అవి దగ్గు సీజన్ వైరస్ ఫామ్ అయింది అంటే మొత్తం షెడ్డుకు షెడ్ కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
ఓకే
దానికని అది పెట్టదలుచుకోలేదు మదర్ ప్లాంట్.
ఓకే. ఇప్పుడు ఇందులో ఈ గొర్రెల ఫామ్లలో చాలా మంది ఇప్పుడు లేటెస్ట్ గా యూట్యూబ్ లో ఎక్కడ చూసినా కానీ ఎలివేటెడ్ షెడ్లు అని వస్తున్నాయి అన్న.
అవునవును అవును, స్టెప్ వైజ్ ఉంటుంది.
ఎవరు చూసినా ఎలివేటెడ్ షెడ్లు వేసుకుంటున్నారు. అంటే కొంత ఎత్తు పరిమాణంలో ప్లాట్ఫామ్ వేసుకొని చేయడం జరుగుతుంది.
అవును, ఈ సైజు ఉంటుంది. అవును
అంటే మీరు అదేం లేకుండా ఓన్లీ నార్మల్ కిందనే మీరు చేస్తున్నారు.
అవును,
అంటే మీరు ఏమన్నా అలా చేసే ఏమైనా ఉద్దేశం ఉందా? అంటే దాంతో లాభమా లేకపోతే దీంతో బాగుంటాయా, అంటే హెల్దీగా ఉంటాయా మేకలు అనేవి, గొర్రెలు అనేటివి?
దాంతో లాభమే ఉంటుంది. దానికి మళ్ళీ కింద కూడా మనం కోళ్ళు అవి పెంచుకోవచ్చు.
ఓకే,
అది ఏంటి అంటే కంజెస్టెడ్, మనకు ప్లేస్ లేని వాళ్ళు ఆ టైప్లో అయితే అట్లా బెటర్, అట్లా బెటర్.
అట్లా బెటర్ అన్న.
మనకు ప్లేస్ ఫుల్ ఉన్నది.
ఓకే ఓకే
మళ్ళీ మార్నింగ్ పోయినాయంటే ఇప్పుడు ఈవినింగ్ వస్తాయి, 6 o'clock వెళ్ళిపోతాయి అట్లా.
ఓకే ఓకే అండి.
అందుకని ఫ్రీ ప్లేస్ ఉన్నది కాబట్టి అవసరం లేదు మనకి.
అంటే ఇప్పుడు కింద చూసుకున్నట్టయితే మీరు గచ్చు గిచ్చు ఏం చేయలేదన్న.
అవునవును.
అంటే ఇట్లా మట్టే ఉన్నదంటే దీనికి ఏమైనా కారణం ఉందా? అంటే గచ్చు చేసుకుంటే ఏమన్నా మనకు నష్టమా లేకపోతే ఇట్లుంటే బెటర్ అని
అంటే ఇది గొర్రె ఇట్లా వండటానికే ఇష్టపడతా ఉంటుంది.
ఇష్టపడితే?
ఇప్పుడు మనం ఫ్లోరింగ్ చేసినాం అనుకో, అదే ఇది మూత్రం చేసింది అంటే ఇంకో పక్క దానికి అన్నిటికీ అంత అటాచ్ అవుతా ఉంటుంది.
ఓకే అండి. మొత్తం అది వాసన వచ్చేసి.
ఇప్పుడు పేడ కూడా అది అవుతా ఉంటుంది.
అవును అవునవును.
ఇప్పుడు భూమి ఏంది సింక్ చేసుకుంటుంది.
మీరు తీసుకొచ్చిన దాంట్లో ఇందులో అన్నీ ఉన్నాయా? అంటే అన్ని మిగిలిన ఏమన్నా వైరస్ వచ్చి ఏమన్నా రోగాలు వచ్చి చనిపోవడం జరిగిందా, లేకపోతే అన్నిటిని మీరు కాపాడుకోగలిగిర్రా?
అంటే నాకు ఒక 5 చనిపోయినాయి. 5 చనిపోయినాయి అంటే ఒకటేమో పాము కుట్టింది, పాము కుట్టి చనిపోయింది.
5 చనిపోయింది. ఓకే ఓకే
ఇంకా 4 ఏమో అది నేను టీకా టైంకి వల్లే ఒక 5 days delay చేసిన.
ఓకే. డిలే చేసారు.
డిలే చేసేసరికి వైరస్ అటాక్ అయిపోయింది.
ఓకే,
దాన్ని కనుక్కొని లోపే 4 చనిపోయినాయి విత్ ఇన్ 2 daysలో.
చనిపోయినా 2 daysలో. అంటే మనం కంపల్సరీ
డైరెక్ట్గా మన టీకా తెప్పించిన వేసేసిన అన్నిటికీ వేస్తే సెట్ అయిపోయింది.
24/7 మీ దీని మీద నిఘా ఉంచాలి మనం కంపల్సరీ.
అబ్జర్వేషన్ కంపల్సరీ.
కొంచెం కొంచెం డిలే చేసినా కానీ చనిపోయే అవకాశం ఉంటుంది.
మొత్తం ఫామ్కు ఫామే జీరో అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే మొత్తం అంటే ఒక్కదాంతో అన్నిటికీ వచ్చేస్తాయి, మొత్తం ఫామ్ అయిపోతుంది.
మొత్తం ఫామ్ అయిపోతుంది. చాలా డేంజర్.
మీరు ఒకటి పాము కుట్టి చనిపోయింది అన్నారు, అంటే మీరు అది ఫస్ట్ అనుభవం కావచ్చు మీకు, అంటే ఆ పాము కుట్టి చనిపోవడం అంటే దానివల్ల మీరు ఇప్పుడు ఆ పాములు రాకుండా మీరు ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా అన్న?
అవునవును, ఇక్కడనే
ఈ షెడ్ చుట్టూ ఏమన్నా చేపల జాల?
చేపల జాలి ఉంటుంది కదా, అదే దీనికి ఒక 2 feet లేపితే ఇప్పుడు ఇదే అటాక్ ఉన్నది, దీనికి ఇంకొక 2 feet లేపినాం అనుకో, ఇదే సెక్యూర్డ్, దీనికి దాటి రాదు.
ఓకే ఓకే. దాటి రాడు. ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ వచ్చినా కానీ అది వేసుకుంటే మనకు సరిపోతుంది, పాముల నుంచి మనకి ఎలాంటి హాని ఉండదు.
ఇంకొక 2 ఫీట్లు పెంచుకుంటే సరిపోతుంది అని ఉండదు.
ఓకే అన్న, ఇప్పుడు కొత్తగా గొర్రెల ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకు ఎలాంటి సలహాలు ఇస్తారు?
అంటే నా సలహా ఏంది అంటే ఫుల్ టైం దీని మీదనే ఉండాలనుకున్న వాళ్ళకు పొట్టేళ్ళు ప్లస్ గొర్రెలు కూడా తెచ్చి పెంచుకుంటే బాగానే ఉంటుంది, కానీ రిస్క్ ఉంటుంది.
వేసుకుంటే?
ఇప్పుడు నాకు అంత టైం లేదు కాబట్టి నేను అది పెట్టదలుచుకోలేదు.
ఓకే అన్న.
కానీ కొత్తగా వచ్చేటోళ్ళు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ తీసుకొని పెడితే, సలహాలు పాతలు పెట్టిన వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని పెడితే బాగుంటుంది.
ఓకే అన్న. ఓకే ఓకే
సడన్గా పెడితే కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చుడు అవి చాలా ఇబ్బంది ఉంటుంది. ఏం తెలియని వాళ్ళు వచ్చి పెడితే డబ్బులు ఉంటాయి, పెడతారు, దానికి రోగం వస్తుంది, అటు డాక్టర్ తెలియదు, దానికి అది దీనికి విత్ ఇన్ ఫీవర్ వచ్చిందంటే ఇంజక్షన్ వేయాల్సి ఉంటుంది ఎమర్జెన్సీలా, లేదంటే తెల్లారిసరికి ఫట్టు ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. అవునవును అవునవును అవును అవును కంపల్సరీ. ఓకే ఓకే.
కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ తీసుకొని మదర్ ప్లాంట్ పెట్టదలుచుకున్న వాళ్ళు కంపల్సరీ ఎక్స్పీరియన్స్ తీసుకోవాల్సి ఉంటుంది.